ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని దండుమైలారం గ్రామంలో ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఇబ్రహీంపట్నం మరియు వారి పోలీస్ సిబ్బంది దండుమైలారం గ్రామంలో గంజాయి వద్దే వద్దు అనే నినాదంతో డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాంను గంజాయి వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని, యువత పెడదారిన పడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు యువత మేల్కోవాలని, భవిష్యత్తులో మారక ద్రవ్యాలు వాడొద్దని, ప్రతి ఒక్క యువత మార్పు చెందే విధంగా కుటుంబాన్ని పోషించుకునే విధంగా యువత ఉండాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గ్రామంలో పోలీస్ శాఖ విన్నపించుకుంటున్నాం. తల్లిదండ్రులను ఆదరించండి, కుటుంబ బాధ్యతలు తీసుకుని యువత మంచి భవిష్యత్తును సంపాదించి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని మా విజ్ఞప్తి. అవేర్నెస్ ప్రోగ్రాం గ్రామస్తుల సహకారంతో నిర్వహించడం జరిగిందని సిఐ తెలిపారు.